Hi, this is hashtag U. గడిచిన 3 రోజుల నుంచి, అంటే సంఘటన జరిగి 4 రోజులైనా ఈ రోజు దాకా వాళ్ళపైన చర్య ఎందుకు తీసుకోలేదు? సాక్షి ఛానల్ ఇంకా సస్యశ్యామలంగా ఎలా నడుస్తుంది? డిబేట్లు ఎలా పెడుతున్నారు? అండ్ kommineni ఈ రోజు దాకా కూడా అవసరమైతే సారీ చెప్తానంటావేంటి? సారీ నిజంగా చెప్పవా? అవసరమైతే సారీ చెప్తానన్న పదజాలాలు ఏంటో సాక్షిలో చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు. ఒక రకంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వేశ్యలకు రాజధాని అని చెప్పి కృష్ణంరాజు జర్నలిస్ట్ ఇష్టం వచ్చినట్టు వాగి వెళ్ళిపోయిన తర్వాత ఎవరిని సంబోధిస్తున్నారు అన్న విషయం కూడా మర్చిపోతున్నారు. ట్విట్టర్ వేదికగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి అనంతపూర్లో జరిగిన ఒక మహిళ పైన దుర్ఘటన, ఆవిడ పైన జరిగిన హత్య దాని గురించి చంద్రబాబు నాయుడు గారు బాధ్యులు అని చెప్పినప్పుడు why not Jaganmohan Reddy? ట్విట్టర్లోనే అపాలజీ చెప్పడానికి నీకు నోరు రావట్లేదా? వేళ్ళు టైప్ కొట్టడానికి పనికి రావట్లేదా నువ్వు? ఈ రోజు రాష్ట్రంలో కూర్చుని నువ్వు రెండోసారి 2.0 వర్షన్ చూపిస్తానంటే ఇంతకంటే దారుణంగా ఉండబోతున్న నిర్వచనం తెలీదా? Isn't this a teaser for a 2.0 version of Jaganmohan Reddy? ఇలాంటి రాజకీయాలు మహిళల్ని కించపరిచి మాట్లాడడం నీకు కొత్త ఏం కాదు. లాస్ట్ 10 ఇయర్లో 5 ఏళ్లలో విజయవాడ లాడ్జ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి మేము వచ్చిన తర్వాత అన్న మీ నేతలు అన్న మాటలు ఈరోజు గుర్తు చేసుకుని తీరాలి. ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? టైమ్స్ ఆఫ్ ఇండియా ఇచ్చిన నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వేశ్యల సంఖ్య, సెక్స్ వర్కర్స్ సంఖ్య ఎక్కువగా ఉంది గణాంకాలని చెప్పి రాసిన ఒక ఆర్టికల్ని బేస్ చేసుకుని అమరావతి చుట్టుపక్కల ఉన్న రాజధాని చుట్టుపక్కల ఉన్న వేశ్యలు ఎక్కువ ఉన్నాయి, దేవతల రాజధాని కాదు వేశ్యలకు రాజధాని అని చెప్పిన ఆ జర్నలిస్ట్ ఈ రోజు దాకా అరెస్ట్ ఎందుకు చేయలేదు? చేబ్రోలు కిరణ్ వైఎస్ భారతీరెడ్డి అన్న మాటలకి టీడీపీ హుటాహుటిన అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కటకటాలకు మళ్ళీ నుంచోబెట్టి ఆఖరికి అతని పైన అటెంప్ట్ మర్డర్ గోరంట్ల మాధవ్ వెళ్ళినప్పుడు ఎవరందరూ చూడలేదా? ఏ ఆత్మగౌరవాలు ఓన్లీ వైఎస్ భారతీరెడ్డికే ఉంటుందా? ఆవిడ కూడా ఒక సాధారణ స్త్రీ అని ఎందుకు మర్చిపోతున్నారు? She also one amongst the women in Andhra Pradesh. అంతకుమించి గొప్ప ఏం కాదే. గొప్ప ఏ రకంగా వైఎస్ భారతి ఈరోజు జనాలకి చెప్పండి, నాకు తేడా ఏంటో అర్థం కావట్లేదు. She a normal women, normal business women, normal wife to an ex-CM, normal citizen. ఆంధ్రప్రదేశ్లో ఒక ఓటు హక్కు ఉన్న ఒక మహిళ, సదరు స్త్రీకి జరిగిన ఒక చేబ్రోల్ కిరణ్ అన్న మాటల్ని హుటాహుటిన టీడీపీ గవర్నమెంట్ అరెస్ట్ చేయించింది. ఈరోజు అమరావతి ఏంటిది? ఆంధ్రప్రదేశ్కి ఒక పెద్ద నినాదం, ఆంధ్రప్రదేశ్కి గౌరవ సూచకం, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు పెద్దపీట వేస్తారని చెప్పి నినాదంలో తెలుగు వాళ్ళందరూ ముందుకెళ్తూ నందమూరి తారక రామారావు గారు మహిళల్ని ముందుంచాలి అని చెప్పి ఆదర్శనీయంగా మొదలైన పార్టీ నడుపుతున్న ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వేశ్యలకు రాజధాని అది అని చెప్తే నోరు మూసుకునేందుకు కూర్చున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఏ ఈ బాధ వైఎస్ భారతీరెడ్డిది కూడా కాదా? ఛానల్ నడిపినప్పుడు బాధ్యతారహితంగా నడపకూడదని తెలీదా?
తెలీదా మీకు విశ్వాసతలు విలువలా? ఇయ్యా మీ విశ్వాసతలు విలువలు? సాటి మహిళ ఎవరైనా సపోర్ట్ చేస్తారా మిమ్మల్ని? ఈ రోజు ఏం చెప్తున్నారు? ఆ సదరు మాట్లాడిన జర్నలిస్ట్ ఎవడైతే ఉన్నాడో మాకు సంబంధం లేదు అతనితో, అతను వచ్చి అతని అభిప్రాయాలు చెప్పాడు, సాక్షికి దానికి ఏం సంబంధం లేదని ఒక ట్రోలింగ్, స్క్రోలింగ్. ఏం మాట్లాడుతున్నావు? ఆ లెక్కను అప్పటికప్పుడు ఎందుకు కండెమ్ చేయలేదు? ఇమ్మీడియట్గా నిరసనలు ప్రదర్శించిన తర్వాత ఈ వాక్ ట్రోలింగ్లో స్క్రోలింగ్లో వేసుకునే గతెందుకు పట్టింది? తెలీదా? చెవులు మూసుకుపోయినాయా? కళ్ళు కనపట్లేదా? నడుపుతున్న మీడియేటర్కి ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఏ మాట ఎటులో ఆలోచించాల్సిన సంఖ్యలు లేవా? ఏం మాట్లాడుతున్నారండి మీరందరూ? మీకొచ్చి ఒకళ్ళు మీ ఫోటో మీద కొడితే తప్ప మీకు స్క్రోలింగ్ చేసే సత్తా లేదా? మీరు విశ్వసనీయతలు విలువల గురించి మాట్లాడతారా? మీరు మా దేశాన్ని మా రాష్ట్రాన్ని పాలిస్తారా? మీరు ఆదేశిస్తారా? మహిళలందరినీ ఓట్లేమని అడుగుతారా? అమ్మఒడి ఇస్తాం రా ఓటే అని చెప్తే రావడానికి ఎవరు అనుకుంటున్నారు? అక్కడ బజార్ మనుషులు అనుకుంటున్నారా మహిళల్ని? ఈ రకంగా చూసుకుంటే భారతీరెడ్డి ఎందుకు సైలెంట్గా ఉన్నావు తల్లి? మీరు చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు అత్యంత గౌరవించాలి వైఎస్ భారతీరెడ్డిని అంటున్నారు. ఓకే, గౌరవిస్తాం, సాటి మహిళగా గౌరవిస్తాం, but you come and respect the belief system and entity of womanhood first. సాటికి మహిళకి నుంచోలే నువ్వు రేపు వచ్చి జగన్ అన్న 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 మాట అనగలుగుతావు తల్లి? నువ్వు రోడ్డు మీదకి వచ్చి రేపు ఓట్లు అడిగేటప్పుడు అన్న అనేవాడు ఎవడు? మాన మర్యాదలు కాపాడేవాడు. అసలు చిన్న క్వశ్చన్ అడుగుతా నేను, నాకు అర్థం కావట్లేదు. ఒక బిడ్డ పుట్టాడు, తల్లి చెప్తేనే తండ్రి ఎవరో తెలుస్తారు కాదా? కాదా? సొసైటీ చెప్పదు, తల్లి చెప్తుంది, నాన్న మీ నాన్న ఈయన అని. అది విశ్వసనీయత, ఒక జన్మకు ఆధారం, అదే పరమార్థం. ఒక రాష్ట్ర క్యాపిటల్ అమరావతికి దీనికి ఇంత ఉపోద్ఘాతం ఉంది, ఇన్ని వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం దీనికి ఇంత చరిత్ర ఉంది అని చెప్పి చాలా అపురూపంగా ముద్దు పెట్టుకున్న అమరావతి మన రాష్ట్ర రాజధాని. ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్ అని దిద్దుకుంటున్న సమయంలో మీరొచ్చి వేశ్యలకు రాజధాని అని చెప్తే ఏ రకమైన తల్లి మీరు? ఆలోచించండి. ఇదా మీరు సూచిస్తుంది? నాన్న మీ తండ్రి ఎవరో కాదు, ఎంతమంది తండ్రులు ఉన్నారో ఈ రాష్ట్రానికి మాకు తెలియదు అన్న సూచన కాదా ఇది? ఇదా నువ్వు ఇస్తున్న ఒక జన్మ ఆంధ్రప్రదేశ్కి, మహిళలకు ఇస్తున్న గౌరవం ఇదా? ట్విట్టర్లో కూర్చుని ఈరోజు కూర్చుని పోస్ట్ చేసేంత బద్ధక స్థితిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? రాష్ట్రంలో ఆయనకి పట్టట్లేదా? ఇలా రాస్తున్నారు అందరూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. సాక్షి ఛానల్ ఇలాంటి డిబేట్ జరిగింది. స్క్రోలింగ్ ఒకటే కాదు, I'm responsible person. మహిళలకు అన్న మామయ్య ఇంకేదో వగేరా వగేరా పేర్లు వేసుకొస్తావుగా జగన్, నీకు ఇది కూడా రాయటం రాదా? రాదా? మీ వైఫ్ పట్ల చేబ్రోల్ కిరణ్ మాట్లాడితే హుటాహుటిని అరెస్ట్ చేయించారు. చేబ్రోల్ కిరణ్ న్యాయం ఈరోజు భారతిరెడ్డికి వర్తించదా? సాక్షికి వర్తించదా? అన్న ఈ ఇద్దరు కైండ్ ఆఫ్ పీపుల్ వీళ్ళని ఏమనాలో నాకు తెలియదు, వీళ్ళకి వర్తించదా? న్యాయం వేరుగా వెళ్తుందా? ఒక్క మహిళనంటే రాష్ట్రం అంతా అట్టుడుకుపోవాలి, ఇంతమంది లక్షల మహిళలు అంటే మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవాలి.
ఏ రకమైన సమన్యాయం ఇది? ఎవరున్నారు ఈ సోకాల్డ్ రాజధానిలో? భారతీరెడ్డి, మీ ఇల్లు లేదా? మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఉండరా? వేశ్యలకు రాజధాని అమరావతి అంటే తాడేపల్లి ఉన్న ఇల్లు రాజధాని పరిమితిలోకి రాదా? ఎవరి కోసం? సాటి మహిళల కోసం నుంచోలేరు. Okay fine, leave it. Why can't you stand for your own daughters? వాళ్ళు మహిళలే, వాళ్ళు కూడా మహిళలే, వాళ్ళు కూడా కేసు పెట్టాలి. వాళ్ళు ఎక్కడో చదువుకుంటా ఉంటే you should walk out and put case against your own channel and yourself. కనీసం సారీ రాదా? మహిళల కోసం నుంచారు, గ్రేట్. ఆ పథకాలు ఇవ్వడానికి, ఓట్లు అడగడానికి మహిళలు కావాలి, గ్రేట్. సొంత కుటుంబంలో ఆడపిల్లల కోసం నుంచోలేని జగన్మోహన్ రెడ్డి రేపు రాష్ట్రంలో మహిళల గురించి, పసి బిడ్డల గురించి, అమ్మ దీవెన ఓడిల కోసం నుంచుంటాడంటే నమ్ముతారా రేపు ఎవరన్నా? Stand for your own daughters first. వాళ్ళు మా ఆంధ్ర వాళ్ళే కాదా? రాయలసీమ పౌరుషం లేదా? ఉండదా? నోటితో చేసే వ్యభిచారం, వేశ్యలకు తగిన గుణపాఠాలు ఎలా జరుగుతున్నాయో తెలియట్లేదా మీకు ఈ రాష్ట్రంలో? చేబ్రోలు కిరణ్, పోసాని కృష్ణమురళి, ఆఖరికి కొడాలి నాని, వల్లభనేని వెంకటేశ్వరరావు అందరూ చేసిన నోటితో ఏంటి? ప్రతి దానికి ఒక కౌంటర్ వీడియో రిలీజ్ చేసిన అంబటి ఎక్కడికి వెళ్ళిపోయావు ఈరోజు? సపోర్ట్ చేస్తారా? సత్యభామలు ఏమైపోయారు? రోజా, విడదల రజని వగేరా వగేరా క్యాండిడేట్స్ అందరూ ఏమైపోయారు? నడుం బిగించమని చెప్పలేదా జగన్ అన్నప్పుడు? మహిళల కోసం నుంచో వాళ్ళు, నువ్వు పార్టీకి అతీతంగా వెళ్ళాలి. ఈరోజు అమరావతిలో ఉన్న మహిళలకి కనీసం భద్రతకు మర్యాదకు మాట్లాడాలి తెలీదా? బీయింగ్ అ లేడీ ఫస్ట్, అది కూడా మాట్లాడలేరా? మీరు వచ్చి నుంచోలేరా? నాకు అర్థం కాదు. నాకు అర్థం కాని విషయం ఒకటే ఏంటంటే, అమరావతికి కట్టుబడి ఉంటామని చెప్పి వచ్చి డైల్యూటెడ్ ఇష్యూ కింద చేసి రాష్ట్రాన్ని విచ్చలవిడితనంగా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత సాక్షి ఛానల్లో ఇలాంటి రన్ చేసిన తర్వాత మాకు ఈ క్యాండిడేట్తో సంబంధం లేదు అని స్క్రోలింగ్ ఎప్పుడు వేశారు? మహిళలందరూ రోడ్డు మీదకి వచ్చి చెప్పులు తీసుకునే ఫోటోల మీద పిచ్చి కొట్టుడు కొట్టిన తర్వాత కాదా? దానికి ముందు మీ జ్ఞానం వెలిగిందా? సబబుగానే మాట్లాడుకుని ఉండేవాడు ఈ ఇష్యూ కనుక ఎవరు రేస్ చేయకుండా ఉంటే సబబే, మేమన్నది సబబే, దేవతల రాజధాని కాదు వేశ్యలకు రాజధాని అని చెప్పి సబబే. ఇలాగే కంటిన్యూ అవుతాం. ఎవరు గుణపాఠం నేర్పించింది? చెప్పులతో మహిళలు గుణపాఠం నేర్పించారు. కానీ జగన్, నీ ఇల్లు కూడా తాడేపల్లిలో ఉందనే విషయం మర్చిపోతున్నావు. నాకు తెలుసు నీకు అక్కా చెల్లెళ్ళ మీద సొంత కుటుంబంలో షర్మిలాకే సపోర్ట్ చేయలేను, సునీతారెడ్డికే సపోర్ట్ చేయలేను, అక్కా చెల్లెళ్ళ మాట తీసాయి, తీసాయి నువ్వు ముందు బయటికి. మీ మదర్ పొలిటికల్గా ఎంట్రీ కూడా ఇవ్వరు నీ వల్ల, తీసాయి. కానీ కన్న బిడ్డల కోసం కూడా నుంచోలేవా?
నుంచోలేవా? ఇద్దరు ఆడపిల్లల్ని కన్నావు, చాలా పైకి తీసుకొచ్చావు, బాగా చదువుకుంటారన్న పేరుంది, రెప్యూటెడ్ పేరుంది వాళ్ళిద్దరికి. వాళ్ళిద్దరు ఆత్మగౌరవం కూడా స్టేక్లో ఉంది ఈరోజు. మర్చిపోయావా ఆ విషయం? ఎంతసేపు బాధితులు రైతులైనా? వేశ్యలకు రాజధాని అన్నప్పుడు ఈ kommineni, కృష్ణంరాజు వీళ్ళ కుటుంబాలు కూడా అక్కడ లేవా? వాళ్ళ కుటుంబాల్లో మహిళలు కూడా అన్నట్టు కాదా? వాళ్ళకి వాళ్ళు నుంచోలేరు సరే వదిలేసి, నీ కూతుళ్ళ కోసం కూడా నుంచోలేవా? నీ కూతుళ్ళ కోసం కూడా నువ్వు మా కోసమే నుంచుంటావు, నీ కూతుళ్ళ కోసం నుంచోలేని అడివి. ఏం నమ్మి నీ కోట్లేయాలి రెండోసారి? 2.0 వర్షన్ ఇంత దరిద్రపు రాజకీయాలకు దారితీస్తుందా? వైఎస్ భారతీరెడ్డి ఏమండి, అతనంటే వదిలేసేయండి జగన్మోహన్ రెడ్డిని, మీకేమైంది? ఏం మాట్లాడుతున్నారు ఒక రాజధాని గురించి? నాకు అక్కడ పెద్ద ప్యాలెస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్. ప్యాలెస్ అంటే మీకే గుర్తొస్తుంది మాకు. ఇంతకన్నా అంత పెద్ద పెద్దిళ్ళు ఎవరికి లేవు అక్కడ. ప్యాలెస్లో నేను ఉంటున్నాను, నా కూతుళ్ళు ఉంటారు. మరి వీళ్ళందరి గురించి ఎలా అంటాను యునానిమస్గా ఒక మాట అని చెప్పుండాల్సింది సాక్షిలో, ఎక్స్క్లూడింగ్ తాడేపల్లి ప్యాలెస్, మిగతాదంతా వేశ్యలకు రాజధాని అని గర్వంగా ఉండేది. ఇంకా మీకు ఉండేది కదా. ఈ మాత్రం ఎర్రర్స్ మనకు తెలియవు కదా, జనాలు ఇంత చెప్పు తీసుకుని తిరగబడతారని తెలియదు కదా. ఈరోజు మాట్లాడుతుంటే మీ అందరికీ చాలా వితండవాదంగా అనిపిస్తుంది. కమెంట్స్ స్టే ఇన్ ఆంధ్రప్రదేశ్. అమ్మలు, అమ్మమ్మలు, ముత్తాతలు అందరూ రూట్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటో. ఎవరిని అంటున్నావు వేశ్యల రాజధాని అని చెప్పి కూర్చుని సంసారాలు మామూలుగా చేసి పిల్లల్ని పొద్దులు కట్టి ఆస్తులు అమ్మి తాకట్టు పెట్టి చదివించి పైకి తీసుకెళ్తున్న అమ్మలు ఉన్నారు ఆ రాష్ట్రంలో. దోచుకున్న అమ్మలు లేరు, లిక్కర్ మీద ఆదాయాలు సంపాదించిన అమ్మలు లేరు, రాష్ట్రంలో ఎవడెలా చస్తే మాకెందుకు అమ్మలు లేరు. నువ్వు బాగుండు నేను బాగుండాలనుకున్న నినాదంతో ముందుకెళ్తున్న స్త్రీమూర్తులు ఉంటారు. ఆలోచించుకుని మాట్లాడండి ఇంకొకసారి నోరు. అండ్ సారీ చెప్పడం అనేది మీ చరిత్రలో ఉండదు. చెప్పి తీరకపోతే ఈ ఇష్యూ ఎంత బాయిలింగ్ సబ్జెక్ట్ అవుతుందంటే ప్రతి ఒక్క స్త్రీలని ఓట్లు అడగడానికి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అడిగేలా పెడతాడో ప్రతి ఒక్కరు చూస్తారు ఈసారి. అనుకోలేదు కదా ఇంత పెద్ద టాపిక్ అవుతుందనేది, అనుకోలేదు కదా తాడేపల్లి కూడా మనకి సోకాల్డ్ వేశ్యలకు రాజధానిలో వస్తుందని. గుంటూరు నుంచి ఇటు గన్నవరం దాకా ప్రతి ఒక్క మహిళని ఇష్టం వచ్చినట్టంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క మహిళలు అన్నట్టే ఈరోజు. ఉట్టి ఏరియాకి సంబంధించిన సిఆర్డిఏ పరిమితికి సంబంధించిన వాళ్ళది కాదు. మా అమరావతి, మా రాజధాని, మా ఆంధ్రప్రదేశ్, అది మా మహిళలు, మా ఆత్మగౌరవం. దానికి నువ్వే నుంచున్నప్పుడు నువ్వు మాకెందుకు? వద్దు, ఇంకా వద్దు. నువ్వు వచ్చి క్షమాపణ చెప్పి ప్రజల క్షమాభిక్ష కోరి వాళ్ళు అనుగ్రహించిన తర్వాత ఎన్నికలకి రావాలి తప్ప దానికి ముందు మళ్ళీ వచ్చి ఇష్టం వచ్చిన ప్రెస్ మీట్లు పెడితే సహించేది లేనే లేదు. నువ్వు అరిచినా గీ పెట్టుకున్నా, నువ్వు చరిత్రలో ఎన్ని తిరగరాతలు రాద్దాం అనుకున్నా, అమరావతే సింగిల్ రాజధాని, దీన్ని తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలు అనేవాళ్ళు నీకు తగిన గుణపాఠం. రోజు రోజుకు ఇంతెత్తుగా అంతెత్తుగా పెరిగి నేరు తెప్పించకపోతే జగన్ మర్చిపో, అమరావతిలో ఉంది ఆడవాళ్ళు కాదని ఇంకా మర్చిపో ఒకవేళ నీకు గుణపాఠం రాకపోతే ఈసారి. Thank you.